సార్, ఇందులో ప్రతి క్యారెక్టర్కి కూడా ఒక జస్టిఫికేషన్ ఇచ్చారు టీజర్లో మీరు. సో ఎలా ఉండబోతుంది అనేది తెలుస్తోంది.
Yeah yeah
but అంటే ఆ చావు మ్యాటర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ డెడ్ బాడీని, అంటే చావు గురించి చాలామంది అటు సిటీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు.
yeah
బట్ ఆ లాస్ట్ దాకా వెళ్ళి ఆ డెడ్ బాడీని అలా వదిలేయడం పట్ల కొన్ని రీజన్స్ అనేవి దానికి టైఅప్ అయి ఉంటాయి.
yeah
either money అవ్వచ్చు, ఎమోషన్ అవ్వచ్చు, bad relations అవ్వచ్చు, ఇవన్నీ కూడా.
yeah yeah
so ఏ పాయింట్ అలా చేయడానికి?
అంటే అదే అండి, మళ్ళీ తిరిగి తిరిగి మీరు అదే అడిగారు, నేను అదే చెప్తాను. బేసిక్గా సినిమా బేసిక్ చెప్పిన పాయింట్, ఆ పర్టికులర్ థింగ్ ఎందుకు అలా జరుగుతుంది అనేది టీజ్ ఇచ్చాం అంతే. It like ఎక్కువ రివీల్ చేయడానికి ఏం చేయడానికి మేము trailer, then the content is there right now. క్యారెక్టర్స్ని introduce చేసి, ఒక విలేజ్ని ఇంట్రడ్యూస్ చేసి, ఈ విలేజ్లో ఈ ఈ ఇష్యూ ఉంది, ఇప్పుడు ఈ ఇష్యూని ఈ క్యారెక్టర్స్ అన్నీ కలిసి ఎలా సాల్వ్ చేసినాయి, అసలు సాల్వ్ చేసిందా లేదా, వ- అంటే ఈ ఎలా వెళ్ళింది కదా అనేది పాయింట్.
అంటే
యా,
చాలా మూవీస్లో చూసాము, ఇలా డెత్కి సంబంధించి కొన్ని రీజన్స్ హైలైట్ చేస్తూ వచ్చారు. నేను చెప్పినట్లుగా మనీ కావచ్చు, ఆ, లేదంటే ఎక్కడికైనా వేరే చోటుకి వెళ్ళి సెటిల్ అయ్యి ఆ చావుకి రావడం లేట్ అవ్వచ్చు, ఇలాంటి చాలా పాయింట్స్ రేస్ చేశారు. అవి కాకుండా దండోరాలో ఏదైనా కొత్తగా ఆ, చూపించబోతున్నారా అనేది?
డెఫినెట్లీ అండి, చాలా కొత్తగా ఉండబోతుంది మీకు. ఈ క్యారెక్టర్స్ అన్నీ బేసిక్గా చాలా కొత్తగా ఉండబోతున్నాయి, హిలీరియస్గా ఉంటుంది అండ్ ఎమోషనల్గా కూడా ఉంటుంది. You love it అండి ఫిల్మ్.